Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో సమ్మర్ స్పెషల్ మామిడికాయ పులిహోరని చాలా సింపుల్గా, టేస్టీగా, యమ్మీగా ఎలా చేయాలన్నది చూసేద్దాము. సమ్మర్లో స్పెషల్గా ఈ పులిహోరని ఒకసారైనా ట్రై చేసి తింటే కమ్మగా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. సో దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలన్నది ఈ వీడియోలో చూసేద్దాం. టేస్టీ టేస్టీగా సింపుల్గా చేసి తినేయచ్చు. దీనికోసం నేనైతే త్రీ మ్యాంగోస్ని తీసుకున్నాను. నేను చిన్న సైజులో ఉన్నాయి కనుక నేనైతే మూడు తీసుకున్నాను. సుమారుగా మీ దగ్గర పెద్ద సైజులో మ్యాంగో ఉంటే ఒకటి తీసుకున్నా సరిపోతుంది ఫ్రెండ్స్. నేనైతే పుల్ల పుల్లగా ఉన్న మ్యాంగోని తీసుకుంటున్నాను. వీటిని ఫ్రెష్గా కడిగేసి తీసుకోవాలి. ఇలా కడిగేసిన ఈ మ్యాంగోస్ని మనం ఎలాంటి స్లైజర్స్తోనైనా సరే ఇలా తురుముకొని తీసుకోవాలి. నేనైతే ఇలా తురిమేసుకొని తీసుకుంటున్నాను. సో ఇలా కంప్లీట్గా తురుముకొని తీసుకున్నాక మనకి కావాల్సిన షేప్లో కూడా కొంచెం చిన్నగా కావాలి అంటే చిన్నగా కూడా తురుముకోవచ్చు. ఇలా తురుముకున్న తురుముని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని కడాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసేసుకొని దీంట్లో వన్ టేబుల్ స్పూన్ శనగపప్పుని, వన్ టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. దీంట్లో హాఫ్ కప్ వరకు పల్లీలని కూడా యాడ్ చేసుకోవాలి. ఒకటి లేదా రెండు పచ్చిమిర్చిని కట్ చేసి యాడ్ చేసుకోవాలి. కొంచెం ఫ్రెష్గా ఉన్న కరివేపాకుని యాడ్ చేసుకొని ఎండుమిర్చి రెండు యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని కొంచెం దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి టూ మినిట్స్ పాటు. ఇలా ఫ్రై అయ్యాక దీంట్లో ఒక చిన్న ఆనియన్ ముక్కని కూడా కట్ చేసి యాడ్ చేసుకోండి. మీకు ఆనియన్ ఫ్లేవర్ నచ్చకపోతే పులిహోరలో స్కిప్ చేయొచ్చు. సో ఇలా ఫ్రై అయ్యాక దీంట్లో తురుముకున్న మామిడికాయ తురుముని యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. కలుపుకొని ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో గ్యాస్ పెట్టి వీటిని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయ్యేలోపు మనం పొడి పొడిగా ఉన్న రైస్ని తీసుకొని చల్లారి పట్టుకొని తీసుకోవాలి. ఈ రైస్లోకి పొడి పొడిగా రావాలంటే కొంచెం నెయ్యిని తీసుకోండి, వన్ టేబుల్ స్పూన్, ఇంకా పొడి పొడిగా వచ్చేస్తుంది. సో దీంట్లో రుచికి తగ్గ సాల్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసేసి ఒకసారి అంతా కలుపుకోవాలి. చూడండి, మనకి మామిడికాయ తురుము అనేది ఇలా పర్ఫెక్ట్ క్వాంటిటీలో ఫ్రై అయిపోవాలి. ఇలా ఫ్రై అయిపోతేనే తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలా ఫ్రై అయ్యాక దీంట్లోకి తీసుకున్న రైస్ని యాడ్ చేసేసుకోవాలి. మీరు కావాలంటే ఈ పులిహోరలో కొన్ని జీడిపప్పు పలుగుల్ని కూడా యాడ్ చేయొచ్చు, టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. సో పులిహోరని ఇలా కంప్లీట్గా పర్ఫెక్ట్గా కలుపుకొని తీసుకోవాలి. ఇలా పర్ఫెక్ట్గా కలుపుకోవాలి. మనం గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసి పర్ఫెక్ట్గా పులిహోర మామిడికాయ తురుము పట్టేటట్టుగా కలుపుకొని తీసుకోవాలి. ఇలా కలుపుకొని తీసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి కింద పెట్టేసుకోవాలి.
సో ఇలా స్టవ్ ఆఫ్ చేసేసి కింద పెట్టేసుకొని నేనైతే దీంట్లో కొంచెం తురుముని, మిగతా తురుముని కూడా దీంట్లోకి యాడ్ చేసేసుకుంటున్నానండి. ఇలా పచ్చి తురుముని యాడ్ చేసుకోవడం వలన పుల్ల పుల్లగా రైస్ అనేది చాలా బాగుంటుంది. అందుకోసం అనేసి నేను తురుము కొంచెం పక్కన పెట్టేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. తురుముని కూడా ఇలా కంప్లీట్గా కలుపుకొని తీసుకోవాలి. రైస్కి మొత్తం పట్టేటట్టుగా కలుపుకొని తీసుకున్నాక ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ అవుట్ చేసుకుంటే మనకి ఎంతో రుచికరమైన ఈ సమ్మర్ స్పెషల్ మామిడికాయ పులిహోర రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా సింపుల్గా ఈజీగా వంట రాని వాళ్ళు, ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఇలా సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ అవుట్ చేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తినేయచ్చు. కడుపు నిండా కమ్మగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ సమ్మర్లో మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి friends. Thank you for watching.